హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు శైలజ. వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. లైక్ ఫస్టే అడుగుతున్నాను, మళ్ళీ మర్చిపోతారనేసి. మీరు ఇంట్లో టైం పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన నుంచి హస్బెండ్ బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఖాళీగా కూర్చుంటున్నారా? ఖాళీగా కూర్చొని మీ టైం వేస్టే కదా. చాలామంది ఆడవాళ్ళు టైలరింగ్ నేర్చుకోవాలని ఇష్టం ఉంటుంది, కానీ నేర్చుకోరు. ఎందుకంటే వాళ్ళకి భయమో లేదా బద్ధకమో లేదా తెలియదు అనమాట. నాకు తెలిసి నా సరౌండింగ్లోనే ఎంత ఒక నలుగురు ఐదు మంది టైలరింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నా కూడా వాళ్ళకు భయపడతారు. ఇంకోటి బద్ధకం అనమాట. ఆ ఏముంది ఒక రెండు వందలు ఇచ్చి బయట కుట్టించుకున్నాంలే అనుకుంటారు. ఓకే, రెండు వందలు ఇస్తారు. ఎన్ని బ్లౌజులకి ఇస్తారు? ఒక్క బ్లౌజ్కే కదా మీరు రెండు వందలు ఇచ్చేది. మరి మిగతావి ఒక్కొక్కసారి కొత్త కొత్త మోడల్స్ వస్తాయి, కుట్టించుకోవాలనుకుంటారు. ఒక్కోసారి అయితే మంచి మంచి చీరలు తెచ్చి పెట్టుకుంటారు, కానీ కుట్టించడానికి ఎక్కువ కాస్ట్ అవుతుందని అలాగే పెట్టేస్తుంటారు కదా. అలాంటప్పుడు మనమే నేర్చుకొని మన బ్లౌజులు మనమే స్టిచ్చింగ్ చేయొచ్చు కదా. ఈ రోజు భయపడతామని అలాగే కూర్చుంటే రేపటి రోజు మనం ఏమీ చేయలేమన్నమాట. అందుకే చెప్తున్నాను, మీరు ఒక నెల రెండు ఒక నెల రోజులు కష్టపడ్డారు అనుకోండి టైలరింగ్ నేర్చుకోవడంలో. ఇప్పుడు ఏముంది, బయట వెళ్ళాల్సిన అవసరమే లేదు. ఇంట్లోనే ఫోన్లో చూసుకుని హాయిగా ఏది కావాలంటే అది నేర్చుకోవచ్చు అనమాట. అది అర్థం కాలేదంటే దగ్గరలో మీకు ఎక్కడైనా టైలర్లు సెంటర్లు ఉంటాయి కానీ, లేదా తెలిసిన టైలర్లు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయినా మీరు నేర్చుకోవచ్చు అనమాట. నేనైతే టైంపాస్ కోసమే నేర్చుకుంటున్నాను, సారీ నేర్చుకుంటున్నాను కదా, కుడుతున్నాను అనమాట. నేను మా బాబు పెద్ద బాబు పుట్టినప్పుడే టైం వేస్ట్ ఎందుకు అనేసి నేను అప్పుడు అప్పట్లోనే నేను ట్వంటీ డేస్ మాత్రమే నేను బ్లౌజ్ స్టిచ్చింగ్ ట్రై ట్రైనింగ్ తీసుకున్నాను అనమాట. పోను పోను ఈ బాగా అయితే ఇప్పుడు ఎలా కావాలంటే అలా ఫినిషింగ్ అయితే ఇవ్వచ్చు అనమాట. ఇవి కస్టమర్వి. ఇప్పటికి నేను ఐదు నెలలు అయింది, మధ్యలో గ్యాప్ వచ్చి అంటే కుట్టలేదనమాట ఈ మధ్య నేను చాలా మటుకు. మళ్ళీ ఇంకా అలాగే ఉంటే నావి నేనైతే కుట్టుకుంటున్నాను, గ్యాప్ అయితే ఇవ్వకుండా మధ్యలో నావు కానీ తెలిసిన అలా కుట్టాను. ఇప్పుడు మళ్ళీ కస్టమర్స్ అయితే పంపించారు. వాళ్ళకంటే నేను సెట్ అయినాను అనమాట ఆ కస్టమర్కి, మీరు కుడితేనే నాకు సెట్ అయ్యేదని. ఇలాంటి కస్టమర్స్ ఉంటారు మనకైతే, వాళ్ళకి ఇంకా వేరే ఎక్కడిచ్చినా సెట్ కావన్నమాట. ఇంకా సర్లే ఖాళీగా ఉండడం ఎందుకనేసి ఇంకా అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతే, ఇంకా ఇది నేను టౌన్లో అనమాట. ఇంకా ఈరోజు మార్నింగే వచ్చినాను పల్లెలో నుంచి టౌన్కి, మండే వచ్చేస్తాము. ఇంకా ఇప్పుడైతే ఈ మూడు ఇచ్చినారు. ఇంకా ఒక కస్టమర్ ఫోన్ చేసింది డ్రెస్ కుట్టమని, అది కూడా అలాగే పెట్టేసినాను. ఈ వారం అయితే ఫుల్ నా షెడ్యూల్ అయితే బిజీగా ఉంటుంది. ఇంకొకటి మా అక్క కూడా టైలరే, మా అక్క కూడా కాల్ చేసింది మార్నింగే. నేనైతే ఈరోజు పల్లెలోనే ఉండేదాన్ని, కానీ మా అక్క కాల్ చేయడం వల్ల వచ్చేసినాను అనమాట. లేదంటే పిల్లల్ని పంపించేసి నేను ఈవినింగ్ వస్తాను. మా అక్క వాళ్ళ ఇంటికి పెయింటింగ్ వేపిస్తున్నారు కాబట్టి మా అక్క ఇప్పుడు కుట్టలేని పరిస్థితిలో ఉంది, వర్క్ అవ్వదనమాట. సో మా అక్క కస్టమర్లు కూడా నాకే ఇస్తుంది. ఇంక ఈరోజైతే మా అక్క తెచ్చి పం పంపించేలోగా మా అక్క కస్టమర్ బ్లౌజులు, ఇంకా నేనైతే నా కస్టమర్వి లైనింగ్లు ఇవన్నీ కావాలి కదా, ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకుంటాను. మా అక్కవైతే కస్టమర్వి ఒక నాలుగే ఉన్నాయి, అంటే ఈరోజు రేపు ప్లాన్ చేసుకుని వాళ్ళవైతే కుట్టేస్తాను. ఇవి లేటే, అర్జెంట్ ఏం లేదు. నా బిజీ నా షెడ్యూల్ అయితే ఇలా ఉంటుందన్నమాట. టౌన్లో ఉంటే ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటాను. అదే విలేజ్కి వెళ్తే అక్కడ అగ్రికల్చర్ మేము వ్యవసాయం చాలా చేపిస్తామన్నమాట. చాలామంది వర్కర్స్ వచ్చినప్పుడైతే నేను కూడా వెళ్తాను. మా అత్త మా మామ అక్కడ ఉండి చూసుకుంటారు వాళ్ళు. అంటే వర్కర్స్ వచ్చినప్పుడు ఫుడ్ పెట్టాలి కదా, ఈవినింగ్ మధ్యాహ్నం లంచ్ పెట్టాలి, అందుకే చేయడానికి నేను వెళ్తాను. ఇంకా మా అత్తకి వల్ల కాదంతమందికి చేయడం. ఇంకా మనం రోజు డై డైలీ ఖాళీగా ఉండి మనమే డబ్బు వేస్ట్ చేసుకుంటున్నాం అనమాట. మనం ఒక్కో బ్లౌజ్ కుట్టడం, నేను బేసిక్గా కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరు చూడండి, చూసి చూసి బాగా కటింగ్ నేర్చుకోండి. వేస్ట్ మన ఇంట్లోని వేస్ట్ క్లాతులు దండిగా ఉంటాయి, వాటి మీద ట్రై చేయండి. సో టైం వేస్ట్ చేసుకోకండి, బయట ఇచ్చి డబ్బులు అధికంగా వేస్ట్ చేసుకోకండి. నేను ఇలా చెప్పడం వల్లనే ఇద్దరు అమ్మాయిలు అయితే నేర్చుకున్నారనమాట. వాళ్ళే సొంతంగా యూట్యూబ్లో చూసి, దగ్గరలో తెలిసిన టైలర్లను చూసి వాళ్ళ దగ్గర నేర్చుకొని ఇప్పుడైతే వాళ్ళది హాయిగా కుట్టుకుంటున్నారనమాట. నేనే వాళ్ళకి చాలా ఫోర్స్ చేసి నేర్చుకొని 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 అని చెప్పడం వల్ల నేర్చుకున్నారు. ఈరోజు చెప్తారనమాట, నీ వల్ల నేర్చుకున్నాము, ఇప్పుడు భయం లేకుండా కుడుతున్నాము, పైగా బద్ధకం పోయింది, పైగా తెలిసిన వాళ్ళు కూడా ఒక్కొక్కటి కుడుతున్నాము, two hundred three hundred five hundred ఇలా మనీ కూడా వస్తుంది అని చెప్తున్నారు. సో మీరు కూడా లేట్ చేయకుండా మీ టైలరింగ్లో మీరు కూడా నేర్చుకోండి. ఫస్ట్ మీరు కుట్టుకోండి అండ్ ఖాళీగా ఉన్నప్పుడల్లా ట్రై చేయండి నేర్చుకోవడానికి. భయం మాత్రం వద్దు, మనం ఏ పని చేసినా భయం ఉండకూడదు. భయం ఉంటే ఏ పని రాదనమాట. ఫస్ట్ భయం వదిలేయండి, నేర్చుకోండి. ఎన్ని రోజులు భయపడుతూ కూర్చోలేము కదా. కనీసం బయట ఇప్పుడు ఒక బ్లౌజ్ కుట్టాలి అంటేనే ఫైవ్ హండ్రెడ్ లేనిది బయట బ్లౌజ్ కుట్టారనమాట. ఇంకా అదే ఇంట్లో కుట్టే వాళ్ళైతే ఏదో తగ్గించుకుంటారు, పర్లేదులే, అంత ఎందుకు రిస్క్, మనం ఎలాగో ఖాళీగా ఉంటాం కదా, మనమే నేర్చుకుంటే పోయాయి కదా, మన డబ్బులు మిగిలితే మనకి ఇష్టం వచ్చినట్లు మనం కుట్టుకోవచ్చు. బయట కుట్టిన వాళ్ళైతే ఒకవేళ అరే ఈ లూజ్ ఉండొచ్చు అది ఉండొచ్చు, మళ్ళీ వాళ్ళ దగ్గరికి పోతే కుట్టారనమాట, అంత తొందరగా కుట్టారు. అదే మన దగ్గర మిషన్ ఉంటే ఇట్లా ఖాళీ టైం అంతా కుట్టుకోవచ్చు అనమాట. నా వీడియో నచ్చింటే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీలో కూడా ఎంతమంది టైలర్లు ఉన్నారో లేదా ఇంకా ఈరోజు ట్రై చేస్తామనే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కమెంట్ మాత్రం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఇవైతే నేను ఇంకా ఈరోజు కుట్టడానికి ట్రై చేయాలి.